వల్ల హ్యాపీగా ఉన్నానని అతను గ్రహించలేకపోతున్నాడు. అయితే ఒక పని చెయ్యి, ఆ పిల్లో ఇచ్చేయమని కావాలని తీసుకొచ్చేసా. తీసుకొచ్చేసిన తర్వాత 2 day 1 day అయిన తర్వాత ఫోన్ చేశాడు, గురుగారు ఆ పిరమిడ్ పిల్లో నా తల కింద తీసేస్తే నాకు ఇప్పుడు విలువ తెలుస్తుంది, నాకు మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది, నాకు తెచ్చి ఆ తల కింద పెట్టండి, అది తల కింద ఉండటం మూలనే నాకు ఆ అన్నం తినబుద్ధి అవుతుంది, ఆకలేస్తుంది, వామిటింగ్స్ ఆగినాయి అని చెప్పేసి అన్నాడు అనమాట. అప్పుడు తీసుకెళ్ళి సరే ఉంచుకోమని ఆ ఫస్ట్ పిరమిడ్ పిల్లో అతనికి గిఫ్ట్ కింద ఇచ్చేసాను. ఇప్పుడు నాకేంటంటే నేనేదో పిరమిడ్ తయారు చేశాను, నా మీద ప్రయోగం జరిగింది, వామిటింగ్స్ అయినాయి, నాకు ఇస్నోఫీలియా ఉంది, ఆ ఇస్నోఫీలియా సంబంధించిన కఫం మొత్తం పడిపోయింది, నేను తయారు చేశాను కాబట్టి నాకు సాటిస్ఫాక్షన్. కానీ పబ్లిక్లో దాని మీద రీసెర్చ్ చేయాలంటే నాకు పేషెంట్లు కావాలి. First patient kidney patient, second patient fire station సెంటర్లో, ఏలూరులో ఫైర్ స్టేషన్ సెంటర్లో ఒక అతను బ్రెయిన్ ఒకటే పనిచేస్తుంది, తల పనిచేస్తుంది, కాళ్ళు చేతులు ఏ అవయవం పనిచేయదు, బెడ్ మీద ఉంటాడు అతను. అతను మన పిరమిడ్ మాస్టర్ ఒక అతను నేను